హలో ఫ్రెండ్స్, సినిమా వేదికలపై రాజకీయాలు అవసరమా? నిన్న vishwaksen Laila movie pre release event హైదరాబాద్లో జరిగింది. చిరంజీవి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. రాజకీయాలు అయితే ఒక రేంజ్లో లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదిక మీద అయితే రాజకీయాలు చిరంజీవి, పృథ్వీ అయితే మాట్లాడడం జరిగింది. ఇంకా ప్రజెంట్ మార్నింగ్ అయితే బాయ్కాట్ లైలా సోషల్ మీడియాలో మాత్రం దుమ్ము లేచిపోతూనే ఉంది. మేము లైలా మూవీ చూడడం బాయ్కాట్ చేస్తున్నాం అనే విధంగా ట్రెండింగ్లో కొనసాగుతుంది. ఎందుకు సినిమా వేదికలపై రాజకీయాలు, వీళ్ళు మాట్లాడిపోతే మునిగేది ఎవరు అనేది వీడియోలో మాట్లాడదాం. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. విశ్వక్సేన్ ఈ నటుడు నందమూరి ఫ్యామిలీకి చాలా క్లోజు, అందరికీ తెలిసిందే. ఎన్టీఆర్, బాలకృష్ణ గత ప్రీ రిలీజ్ ఈవెంట్లకు రప్పించుకున్నాడు. లేటెస్ట్గా అందరితోటి మంచి సంబంధాలు ఉండాలని లేటెస్ట్గా చిరంజీవిని అయితే లైలా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు తీసుకురావడం జరిగింది. చిరంజీవి కూడా అందరం మేము అందరం ఒకటే అన్న విధంగా చాలా మంచిగానే మాట్లాడడం జరిగింది. కానీ అందులో కొద్దిగా మళ్ళీ రాజకీయాల వైపు టర్న్ తీసుకున్నాడు. జై జనసేన అని ఇంకా కొద్దిగా రాజకీయాలు అయితే మాట్లాడడం జరిగింది ప్రజారాజ్యం గురించి. కొంతవరకు అయితే బాగానే ఉంది. కానీ మధ్యలో ఒకడు ఉన్నాడు. నిజంగా ఆ మధ్యకాలంలో గేమ్ చేంజర్ను రాజకీయాల్లోకి లాగి నిజంగా ఫస్ట్ డే కలెక్షన్స్ కూడా రాకుండా చేసిండు పృథ్వీ, అదే నటుడు. ఈ మధ్యకాలంలో తను ఏమనుకుంటున్నాడో ఏమో కానీ Game Changer that is power of Ram Charan, that is power of power star, that is megastar అనుకుంటా స్పీచ్లు ఇచ్చి అసలు ఓపెనింగ్స్ లేకుండా గేమ్ చేంజర్ను రాజకీయాల్లోకి లాగి కంపు కంపు చేసేసిండు. మళ్ళీ ఈ లైలా మూవీలో పృథ్వీ అనే ఈ కమెడియను మరో క్యారెక్టర్ చేస్తున్నాడంట. పాపం విశ్వక్సేను ఏదో చిన్న చితక క్యారెక్టర్లు వేసుకుంటూ అందరితోటి సరి సంబంధాలు కొనసాగించుకుంటూ ఇటు నందమూరి ఫ్యామిలీని అటు మెగా హీరోలను అందరినీ రప్పించుకొని తన ఇండస్ట్రీలో స్థిరపడాలని ట్రై చేస్తున్నాడు. ప్రొడ్యూసర్గా డబ్బులు పెట్టి తనే సినిమాలు తీసుకుంటున్నాడు. ఏదో పృథ్వీకి క్యారెక్టర్ ఇచ్చుంటాడు. కానీ ఓ రాజకీయాల్లోకి అయితే లాగిండు. ఇటు మూ అంటే పని పడితే 151 ఉండే 11 అయినాయి అనే కామెంట్లు అయితే రెగ్యులర్గా చేస్తున్నాడు. దాంట్లో తన క్యారెక్టర్లు ఏదో మేకలు కాసే క్యారెక్టర్లు అంట, 150 మేకలు ఉంటాయంట జైలుకు వచ్చేటాలకు, మళ్ళీ 11 మేకలు అయితే అంట. ఈ 151 లేటెస్ట్ 11 అనేది ఎవరిని, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడడమే జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఊరుకుంటారా సోషల్ మీడియాలో boycott Laila movie? అసలు చిన్న హీరో, చిన్న ప్రొడ్యూసరు, ఎందుకు వీడు మాట్లాడిన దానికి వీడు మాట్లాడి పత్తలు దెంగి ఇంటికి పోతాడు, వీడు రెమ్యునేషన్ తీసుకొని పోతాడు. బాయ్కాట్ అంటే మునిగేది ఎవరు? మొన్న ఏమైంది, ఇలాగే ఆంధ్రప్రదేశ్లో గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో that is that is అని మొత్తుకొని దిల్ రాజుకు భారీ బొక్క పెట్టిండు, కనీసం ఓపెనింగ్స్ లేకుండా బొక్క పెట్టిండు. తర్వాత కలెక్షన్స్ రాపోతే ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటి, కొన్న బయర్స్ పరిస్థితి ఏంటి, వీళ్ళందరూ కంట్రోల్ చేయరా? ఎందుకు రాజకీయాలు మాట్లాడతారు సినిమా వేదికల మీద? ఇది అవసరం అర్థమే కాదు. సినిమా నటులు ఏంది మాట్లాడి వెళ్ళిపోతారు వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసము. తర్వాత ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటి? ఈ రోజు అయితే ఈ దెబ్బతో మార్నింగ్ నుంచి Laila Movie boycott అని సోషల్ మీడియాలో దుమ్ము లేచిపోతుంది. హీరో ప్రొడ్యూసర్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాడికి మాకు సంబంధం లేదు, మేము అందరితోటి క్షేమంగా మంచిగా ఉండాలని కోరుకునేటోళ్ళం, అతను మాట్లాడిన దానికి మాకు సంబంధం లేదు, మా ఈవెంట్ నేను అప్పుడు లేకున్నా అని విశ్వక్సేన్ వచ్చి వివరణ ఇచ్చుకోవడం ఇప్పుడు ప్రెస్ మీట్లో పెట్టడం జరిగింది. నిజంగా ఎంత దరిద్రం ఉండేది. ఇప్పుడు రకరకాల, ఇప్పుడు ఒక సినిమా హిట్ కావాలంటే ఈ పార్టీ ఆ పార్టీ కార్యకర్తలు కాదు, అందరూ చూస్తేనే సినిమా హిట్ అవుతుంది. కానీ మధ్యకాలంలో సినిమా వాళ్ళే రాజకీయాల్లో ఏలు పెడుతున్నందుకు అది రాజకీయం సినిమా కంపైపోయి సినిమా సూపర్గా ఉన్నా కానీ చూసే పరిస్థితిలో. ఇప్పుడు వెంకటేష్ సినిమా ఉంది, అందరూ చూడబట్టే కదా సంక్రాంతికి వస్తున్న అంత సూపర్ డూపర్ హిట్ అయింది. వైఎస్ఆర్సీపీ టోటల్ వాళ్ళకు కొంత ఓట్ బ్యాంక్ ఉంది, వాళ్ళకు చాలా మంది ఉన్నారు. వాళ్ళు మొత్తం పక్కకి పెడితే సినిమా కలెక్షన్స్ వాళ్ళ సినిమా సైడ్లు వైఎస్ఆర్సీపీ అయినా కానీ కొంతమంది బాలకృష్ణని అభిమానించేటోళ్ళు ఉంటారు, చిరంజీవిని అభిమానించేటోళ్ళు ఉంటారు, ఎన్టీఆర్ని అభిమానించేటోళ్ళు ఉంటారు, రకరకాల అభిమానించేటోళ్ళు ఉంటారు. కానీ పార్టీ అనేది గుండెలోకి దూసుకెళ్తది. ఈ సినిమా వేదికలపై ఈ మాటలు మాట్లాడడం వల్ల సినిమాను దెబ్బకొట్టే పరిస్థితి ఉంది. అసలు ప్రొడ్యూసరు ఎవడు ఈ సినిమాకి సపోర్ట్ చేస్తాడా ఆ సినిమాకి సపోర్ట్ చేస్తాడా అనే పరిస్థితులు వచ్చే ఉంది. వైఎస్ఆర్సీపీకి 11 సీట్లు వచ్చినప్పటి నుంచి ఇదే 151 11. అరే నాయన, ఎప్పుడు ఎవరిది ఏమవుతుందో ఎవరికేం తెలుసురా నాయన. ఒకప్పుడు జనసేనవి ఒక సీటు ఉన్నది 22 అయింది, ఇప్పుడు 22 అయింది, ఇప్పుడు 151 160 పైన ఉన్నాయి. రేపు ఏమవుతుందో, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు 11 ఉన్నాయి, రేపు ఎన్ని అవుతుందో. రేపటి కాలాన్ని ఎవడు జడ్జిమెంట్ చేసేటట్టు ఎవడు పుట్టలే భూమి మీద. ఓ వచ్చినప్పుడు ఎగిరి పడడం ఎందుకురా నాయన పృథ్వీ? నిజంగా ఇట్లా చేసే నువ్వు గేమ్ చేంజర్ సంకనాకి ఇచ్చినావు. ఇప్పుడు లైలాను బైకాట్ చేసి హీరో వచ్చే ప్రెస్ మీట్ పెట్టుకొని దండాలు పెట్టే పరిస్థితికి ఇచ్చినావు అంటే చిరంజీవి కూడా ఆ జై జనసేన ఇవన్నిటికు చాలా మందికి నెగిటివ్ వెళ్ళిపోతుంది. సినిమా మీద ఒపీనియన్ నెగిటివ్గా వెళ్ళిపోతుంది. సినిమా ఫంక్షన్కి వచ్చి రాజకీయాలు ఈ పార్టీకి జై ఆ పార్టీకి జై అనడం ఎందుకు? వాడిని ఈ కాంపౌండ్ ఆ కాంపౌండ్ కాదు, ఇంతకుముందు బాలకృష్ణ సపోర్ట్ చేసిండు, ఎన్టీఆర్ సపోర్ట్ చేసిండు, నేను అందరి వాడినాని విశ్వక్సేను ప్రయత్నం ఏదో చేస్తున్నాడు. వచ్చి కంపు కంపులే పెట్టారు. నేనైతే ఈ దెబ్బకి ప్రెస్ మీట్ పెట్టుకొని దండాలు పెట్టుకుంటున్నాడు విశ్వక్సేన్. మరి టూ మచ్ రాజకీయాలు సినిమాలోకి లాగే సినిమాని కంపు పట్టిస్తున్నది ఈ మధ్యకాలంలో అయితే. Thank you so much. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రాయండి. సినిమా వేదికలపై రాజకీయాలు అవసరమా అనేది కామెంట్ రాయండి.